హాయ్ ఎవ్రీవన్, Sudharani కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను చక్రాలు చేసి చూపిస్తాను, తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. ఎంతో క్రిస్పీగా చాలా బాగుంటాయి. తయారు చేసుకునే విధానం మేము చేసుకునేవి కొలతలతో చూపిస్తాను చూడండి. ఇవి ముడి బియ్యం అన్నమాట. ఇవి ఒక కిలో, ఒకటిన్నర కిలో బియ్యం తీసుకున్నాను ముడి బియ్యం. తర్వాత ఇది పావు పావు కిలో గ్లాస్ అనమాట. సగ్గుబియ్యం ఒక గ్లాస్ తీసుకున్నాను. దీంతో మేము ఇలానే చేసుకుంటాం ఎప్పుడు. ఒక గ్లాసు పెసరపప్పు, అలాగే పచ్చెనపప్పు కూడా గ్లాస్ తీసుకున్నాం. ఇవన్నీ నీట్గా రాళ్ళు లేకుండా ఏరి పెట్టుకున్నాను. అలాగే వాము వాము వేసేస్తున్నాను యాభై గ్రాముల దాకా. తర్వాత నెక్స్ట్ వచ్చి మినపగుళ్ళని వేయించేస్తాను అన్నమాట, పచ్చి వేయకుండా. ఇది ఒక గ్లాసు. మేము ఎప్పుడు ఇలానే వేయించుకుంటాము. వేయించి ఆ తర్వాత పిండిలో వేసి మొరాయిస్తాం అన్నమాట. వాటిని వేయించి తర్వాత వేయిస్తున్నాను పావు కిలో మినపగుళ్ళు. నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం అండి. ఇదిగో గ్యాస్ గట్టు మీద కూడా వేసేసుకున్నాను. ముగ్గులు అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. ఇక వేయించిన వేయించడం అయిపోయింది. వేగిన స్మెల్ వస్తుంది బాగా. ఈ బియ్యంలో పోసేసుకొని పిండి పట్టించుకుంటే సరిపోతుంది అన్నమాట. స్టవ్ కట్టేస్తాను. ఇవి వేయించుకున్నాము మినపుళ్ళు. వీటిని కూడా చల్లార్చుకున్నాక దీనిలో పోసేసుకుంటాం. ఇప్పుడు ఒకటిన్నర కిలో బియ్యము, పావు కిలో వచ్చి పెసరపప్పు, పావు కిలో పచ్చెనపప్పు, పావు కిలో సగ్గుబియ్యం, ఒక పావు కిలో మినపగుళ్ళు, ఒక యాభై గ్రాములు వచ్చి వాము అనమాట. ఇది కొలతలు. వీటిని పిండి తగ్గి పిండి మొరాయించుకొని వద్దాం. పిండి బాగా మిషన్ కాడ మొరాయించుకొచ్చాను, బాగా జల్లించి పెట్టేసాను దీన్ని నీట్గా. ఇప్పుడు దీనిలో కావాల్సిన పిండి కలుపుకునే పద్ధతి, దీనిలో కారం వేసేసుకుందాం. ముందు కారము ఇదో పెద్ద స్పూన్ ఇది.
చూసుకొని తర్వాత ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ పిల్లలకి మంట అవుతుంది. పెద్ద స్పూన్ ఇది, రెండున్నర స్పూన్ వేసాం. అలాగే కొంచెం ఒక స్పూన్ పసుపు అనమాట. తర్వాత నెక్స్ట్ గోరువెచ్చని నీళ్ళలో కలుపు ఒక చార నానేసుకుందాం. స్టవ్ మీద పెట్టి గోరువెచ్చని నీళ్ళు ఇవి ఇవి పోసుకొని కలుపుకుందాం. నెక్స్ట్ వచ్చేసి వెన్నపూస పాలు ఒక గ్లాస్ పోసేసుకుందాం. వెన్నపూస స్పూన్కి రాలేదు. ఇవన్నీ గోరువెచ్చని నీళ్ళు వేసి బాగా కలుపుకుందాం. చక్రాలు పిండి ముందు బాగా కారం ఇదంతా కలిసిన తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలి. స్టవ్ మీద కాగబెట్టిన గోరువెచ్చని నీళ్ళు కలుపు అంతా దీనిలో కరిగినాక పోసేసుకొని కలుపుకుందాం. కలుపుకుందాం, బాగా నీట్గా కలిపేసుకుందాం. పిండి బాగా స్మూత్గా కలిపెట్టుకున్నాం, మెత్తగా. ఎలా ఉంటే చూడు అట్లా ఏలు దిగాలి. ఇక్కడ ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో చూద్దాము. కాగొచ్చింది. పిండిని గిద్దలో పెట్టుకుని చేసేసుకున్నాము. పడుతుందా?
ఇవి దీనిలో వేసేసుకున్నాం డబ్బాలో. ఆరిన తర్వాత ఇవి ఒక సైడు కాలిన తర్వాత రెండో సైడ్కి తిప్పుకొని వేసుకుందాం. అన్ని వాయిలు ఇలానే కాల్చుకొని చేద్దాం. పిండి ఇప్పుడు ఒక వాయి కాలుతాను, ఇంకో గిద్దలో రెడీగా పెట్టుకోవాలి పిండి. ఇది కొంచెం ఇబ్బందిగానే ఉంది ఇవి, అందుకని దీన్ని పక్కన పెట్టేసి చక్రాలు నెల వరకు ఉంటాయండి డబ్బాలో పెట్టి పెట్టుకుంటే. ఇలా ఈ కొలతలతో ఇలా చేసుకుంటే టేస్టీగా ఉంటాయి, నెల వరకు నిల్వ ఉంటాయి. ఆరిన తర్వాత డబ్బాలో వేసుకోవాలన్నమాట. మూత వెంటనే పెట్టుకోవాలి చక్రాలు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉండాలి. పిల్లలు వచ్చేస్తున్నారు రేపు సంక్రాంతి సెలవులు వచ్చారు కదా హైదరాబాద్ నుంచి. ఇంకా ఇంట్లో సంక్రాంతి సందడే సందడి. ఇలా అన్ని వాయిలు కాల్చుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వడారినాక తర్వాత చల్లారినాక అప్పుడు డబ్బాలో తీసేసుకోవాలి. నెక్స్ట్ వాయి కూడా వేసేసుకుందాం. చక్రాలు చేయటం కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను. బాగా కరకరలాడుతూ వచ్చాయి అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. వేసినవి అన్నీ ఫస్ట్ టైం వేసి సరిపోయినాయన్నమాట. రెండో సెకండ్ టైం అస్సలు వేయలేదు. ఇదిగో చక్రాలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాల్చుకున్నాం అన్నమాట. ఎక్కడ మాడకుండా ఈ కలర్ రావాలి కాల్చుకుంటే. ఇలా కరకరలాడాలి. హోల్ వచ్చి మధ్యలో చాలా బాగుందన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. కరకరలాడుతూ వచ్చాయి. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.